ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. అత్యంత ఇంపార్టెంట్ విషయాన్ని నేను మీతో ఈ వీడియో ద్వారా పంచుకోబోతున్నాను. కాబట్టి దయచేసి ఏ ఒక్కరు కూడా మధ్యలోనే స్కిప్ కాకుండా చివరి వరకు ఈ వీడియో చూడాలి అని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే చివరి వరకు చూస్తేనే ఇందులో నేను ఏం చెప్పానో అన్నది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియో ఏ ఒక్కరి మనోభావాలని బాధ పెట్టాలని కానీ, ఏ ఒక్కరిని వ్యక్తిగతంగా దృష్టిలో పెట్టుకొని కానీ చేస్తున్నది కాదు. సంఘాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్న వీడియో, సంఘ క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్న ఈ సందేశం, ఈ క్లుప్త సందేశం. ఇక విషయంలోకి వెళ్తే ఘాటుగానే స్పందించారు. దానికి వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆయన ప్రస్తావించారో, విమర్శించారో, లేదా ప్రశ్నించారో, లేదా వాక్యానుసారంగా సరిచేసే ప్రయత్నము చేయాలని ఆయన ప్రయత్నం చేశారో, ఈ ప్రయత్నము, ఈ ప్రశ్న సదరు వై అనే వ్యక్తి యొక్క కుటుంబానికి చాలా మనస్తాపానికి గురి చేసిందని చెప్పి, వాళ్ళ మనోభావాలు విపరీతంగా దెబ్బతిన్నాయని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే కేసు నమోదు చేశారు, కంప్లైంట్ చేశారు. ఆ కేసు నిమిత్తము పోలీస్ స్టేషన్కు వెళ్ళటము జరిగిందని నేను కూడా సోషల్ మీడియాలో చూసి చదివాను. ఒక సగటు సేవకునిగా ఈ స్పందన తెలియజేయాలనే బాధ్యత నా మీద ఉన్నదని నేను భావిస్తున్నాను. స్ట్రైట్గా విషయానికి వస్తే, ఒక దైవజనుడిగా ప్రశ్నించినప్పుడు ఇది వాక్యానుసారం కాదు కదా, ఇది బైబిల్ ప్రకారము విరుద్ధం కదా, ఇలా ఎలా మీరు చేస్తారని చెప్పి ఎవరినైనా సరే ఒక దైవజనుడు ప్రశ్నించినప్పుడు, విమర్శించినప్పుడు, లేదా హెచ్చరించినప్పుడు, గద్దించినప్పుడు సదరు వ్యక్తులు ఏం చేయాలి? ఒకవేళ ఆ ప్రస్తావనలో వాస్తవికత లోపించినట్లయితే, ఏ దైవజనుడైతే విమర్శించినప్పుడు లేదా ప్రశ్నించినప్పుడు లేదా గద్దించినప్పుడు అందులో ఆ విషయంలో వాస్తవికత లేనట్లయితే వ్యక్తిగతంగా కలుసుకొని మాట్లాడి సెటిల్ చేసుకోవాలి, ఒకరినొకరు సమాధాన పడాలి. కానీ ఈరోజు అలా జరగట్లేదు. ఏం చేస్తున్నారంటే ప్రశ్నిస్తే చాలు, విమర్శిస్తే చాలు, ఇలా మీరు చేయకూడదు కదా అని హెచ్చరిస్తే చాలు, కేసులు పెట్టేస్తున్నారు. ఇది చాలా ట్రెండ్ అయిపోయింది ఈ మధ్య. కేసులు పెట్టి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారు, వాళ్ళ మీద పై చేయి సాధించే పని చేస్తున్నారు, వారి దైవజనుల యొక్క నోరు నొక్కేసే ప్రయత్నము ఈరోజు చాలా మంది చేస్తున్నారు. సరే, మీ మనోభావాలు దెబ్బతిన్నాయి, మీ పరువు పోయింది, కాబట్టి ఇంకొకసారి నోరెత్తకుండా చేయాలనే ఉద్దేశంతో మీకున్న డబ్బును బట్టి, మీకున్న పలుకుబడిని బట్టి మీరు కేసులు వేయించారు, వేస్తున్నారు, వాళ్ళను జైలు పాలు చేస్తున్నారు, లేదా వాళ్ళను పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారు. రైటే, మంచిది, ఆ స్వేచ్ఛ మీకుంది, నేను కాదనట్లేదు. ఈ ప్రశ్న నన్ను వేయనివ్వండి. ఆ స్వేచ్ఛ మీకుంది, రైట్. కానీ ఈరోజు బయట ప్రపంచంలో, సమాజంలో అన్యులు, మతోన్మాదులు మతోన్మాదాన్ని తలకెక్కి క్రీస్తు మీద, యేసు క్రీస్తు మీద ద్వేషంతో, యేసుక్రీస్తు మీద విషం కక్కుతూ ఇష్టానుసారంగా నీచంగా దుర్భాషలాడుతా ఉంటే, యేసుక్రీస్తుని పట్టుకొని వ్యభిచారానికి పుట్టిన వ్యక్తి అని చెప్పి, లాకొడుకు అని చెప్పి లకారాలు మాట్లాడుతూ ఉంటే, యెహోవా గాడు అని నీచాతి నీచంగా నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉంటే, పచ్చి బూతులు యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ ఉంటే, బైబిల్ పట్టుకొని నడి వీధులలో సువార్త ప్రకటిస్తూ అంటే వాళ్ళను చెంపలు చెల్లు అనిపిస్తా ఉంటే, చెప్పులతో కొడతా ఉంటే, బైబిల్ తగల పెడతా ఉంటే, బైబిల్ కాల్చేస్తా ఉంటే, యేసుక్రీస్తుని నోటికొచ్చినట్టు వాగుతా ఉంటే, అప్పుడు మీ మనోభావాలు దెబ్బతినలేదా అయ్యగారులు? అప్పుడు మీ మనస్సులు కలత చెందలేదా అయ్యగారులు, బోధకులు? అప్పుడు మీకు బాధ కలగలేదా? అప్పుడు మీకు రోషం రాలేదా? అప్పుడు మీకు పౌరుషం రాలేదా? అప్పుడు మీకు కోపం రాలేదా? మిమ్మల్ని అంటే మాత్రం ఎక్కలేని కోపాలు వచ్చేస్తాయి, మిమ్మల్ని తిడితే మాత్రం ఎక్కలేని ఆవేశాలు వచ్చేస్తాయి. ఏ క్రీస్తు పేరు పెట్టుకొని ఈ రోజు డబ్బు సంపాదించుకొని సేవ చేస్తూ పేరు సంపాదించుకొని పలుకుబడి సంపాదించుకొని ఏ క్రీస్తు ద్వారా అయితే నువ్వు ఈ స్థితిలో ఉన్నావో, ఏ యేసుక్రీస్తు పుణ్యమాన నువ్వు ఈ రోజు ఈ స్థితిలో ఉన్నావో, ఆ యేసుక్రీస్తుని నీచాతి నీచంగా బయట మతోన్మాదులు కొంతమంది ఉచ్చరిస్తా ఉంటే, విమర్శిస్తా ఉంటే, ప్రశ్నిస్తా ఉంటే, విషాన్ని కక్కుతా ఉంటే నీకు రోషం రాలేదా? నీకు పౌరుషం రాలేదా? నీకు బాధ కలగలేదా? నీకు ఆవేశం కలగలేదా? నీ మనస్తాపము, నీ మనోభావాలు దెబ్బతినలేదా? ఏ వారి మీద కేసులు పెట్టడానికి నీకు చేతులు రాలేదా? వారిపైన కేసులు పెట్టడానికి నీకు ధైర్యం చాలేదా? నిన్నేమన్నంటే కేసులు పెడతావు. సాటి దైవజనుడు, సాటి క్రైస్తవుడు నిన్ను బైబిల్ ప్రకారంగా వాక్యానుసారంగా నిన్ను విమర్శిస్తే వారిపైన మాత్రం ఎక్కడలేని హీరోయిజం చూపిస్తారు. ఈ రోజు కొంతమంది ఫ్యాషన్ అయిపోయింది, ట్రెండ్ అయిపోయింది. నీకోసం పరలోకాన్ని వదులుకొని నీకోసం ప్రాణత్యాగం చేసి నిన్ను రక్షించడం కోసం ప్రాణాన్ని పణంగా పెట్టిన నీ తండ్రైన నువ్వు ఆరాధించే నీ ప్రభును, నీ దేవుణ్ణి దూషిస్తా ఉంటే నీకు కోపం రాదు, నీకు బాధ కలగదు, వారిపైన కేసులు పెట్టవు. అక్కడ మాత్రం చవటలా మాట్లాడతావు, దద్దమలా మాట్లాడతావు. దేవుడే చూసుకుంటాలే వాళ్ళని, దేవుడే క్షమిస్తాలే వారిని, దేవుడే మార్చుకుంటాలే వారిని, అదే దేవుడే చూసుకుంటాలే అని నిన్ను విమర్శించే వారిపైన నువ్వు కాముగా ఉండకూడదా?
క్రీస్తు విరోధుల పట్ల నీకు ఎంత ఉదాసీనత, అదే ఉదాసీనత నిన్ను ప్రశ్నించే క్రైస్తవుల పైన, సాటి సేవకుల పైన రావట్లేదే. రగిలిపోతావు సాటి క్రైస్తవుల పైన, సాటి సేవకుల పైన, సాటి దైవజనుల పైన విరుచుకుపడతావు. నీ ఫాలోవర్స్ ని వాళ్ళ మీదకి రౌడీలా పంపిస్తావు. గూండావా నువ్వు? రౌడీవా నువ్వు? రౌడీజం చేస్తావా క్రైస్తవం పైన? గూండాయిజం చేస్తావా? అందుకని నీ దేవుడు సేవకుడిగా చేసింది రౌడీజం చేయటానిక, గూండాజం చేయటానిక, నీ అనుచరులను వాళ్ళ మీదకి ఉసిగొల్పి వాళ్ళతో పోరాటం చేయటానిక? అదే పోరాటం మతోన్మాదులతో చెయ్యి. నీకు ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా దైవజనుడు అయితే నీ దేవుడు దూషిస్తున్న వారిపై నీ ప్రతాపం చూపించు. వాళ్ళ మీద కేసులు వేయి, వాళ్ళ మీద ఒక్క వీడియో కూడా చేయవు. నీ జీవితంలో ఒక్క విషయమైనా ఖండించవు, కానీ ఎగేసుకుని పోతావు సాటి సేవకుల పైన. ఇంట్లో పులి, ఈదిలో పిల్లి, అలా ఉంది నీ బతుకులు. బయట వాళ్ళ విషయంలో చవటలుగా ఉంటారు, దద్దమ్మలుగా ఉంటారు, మనోళ్ళ పైన మాత్రం విరుచుకు పడతారు, ఎక్కలేని పౌరుషాలు వచ్చేస్తాయి. నువ్వు ఆరాధిస్తున్న దేవుణ్ణి, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి, నీ కోసం సమస్తాన్ని త్యాగం చేసిన దేవుణ్ణి లా కొడక అంటే నీకు బాధ కలగదు. మరియమ్మని పట్టుకొని, యేసుక్రీస్తుని కనిన తల్లిని పట్టుకొని, అది రోమా సైనికుడితో పడుకుంటే పుట్టిందని నువ్వు ఆరాధిస్తున్న దేవుణ్ణి తూలనాడుతుంటే నీకు రోషమే లేదు, ఉలికే లేదు, చీమ గుట్టినట్టు కూడా లేదు, ఉండదు. నిన్ను నీ ఫ్యామిలీని ఏమనంటే మాత్రం, మిమ్మల్ని మీ ఫ్యామిలీని ఏమనంటే మాత్రం ఎక్కలేని పౌరుషం వచ్చేస్తుంది, కమ్మిస్తారు మీ అనుచరులని. అఫ్కోర్స్ నేను అందరి విమర్శకుల గురించి ప్రస్తావించలేదు. కొంతమంది ఈ మధ్య విమర్శించడం చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకు పనికిరాని వాడు కూడా, పనికి మాలిన వాడు, వాడు దేనికి పనికిరాడు, రూపాయి పనికిరాడు, వాడు కూడా ఈ రోజు ఫోన్ ఉన్న ప్రతి వాడు ఫోన్ పట్టుకొని యూట్యూబ్ లో విమర్శించే వాళ్ళు తయారైపోయారు. వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. విమర్శించడమే పనిగా పెట్టుకొని, దూషించడమే పనిగా పెట్టుకొని దైవజనులను, దైవజనుల కుటుంబాలను పదే పదే ప్రతిదానికి విమర్శించే వెధవలు చాలా మంది బయలుదేరారు. ఆ వెధవల గురించి నేను మాట్లాడట్లేదు. కానీ ఒక దైవజనులు, మంది ఆత్మలు రక్షణ లేక నడిపించిన దైవజనులు నిన్నొక్క మాట అంటే నువ్వు సహించలేకపోతున్నావే, క్షమించలేకపోతున్నావే, ఓర్చుకోలేకపోతున్నావే, మౌనంగా ఉండలేకపోతున్నావే. ఉన్నాడా నీలో క్రీస్తు? ఉన్నాడా నీలో క్రీస్తు? అసలు ఈ కేసులు పెట్టుకోవడం ఏంటి? ఎక్కడి నుంచి నేర్చుకున్నారు ఈ సంప్రదాయాన్ని? యేసుక్రీస్తు నా రోజు నువ్వు తిండిపోతున్నారు, నువ్వు త్రాగబోతున్నారు, ఆయన ఏం ఫీల్ అవ్వలా. కానీ ఆయన తండ్రి ఇంటిని వ్యాపార గృహంగా మార్చిన వారిపై కొరడా పట్టుకున్నాడు.
తరిమి తరిమి కొట్టాడు. ఆయన అంటున్నప్పుడు ఆయనకు బాధ కలగలేదు, రోషం కలగలేదు, ఆయన దానికి కౌంటర్ లేదు, ఆన్సర్ లేదు. కానీ ఆయన తండ్రిని ఇంటిని నాశనం చేస్తున్నప్పుడు, ఆయన తండ్రి ఇంటిని పాడు చేస్తున్నప్పుడు వారి పైన కొరడా పట్టుకున్నాడు. ఈరోజు నువ్వు నిజంగా దేవుని సేవకుడవైతే, నిజంగా నువ్వు మారు మనసు కలిగిన రక్షించబడిన దేవుని చేత పిలుపు అందుకొని సేవ చేస్తున్న దైవజనుడు అయితే, సేవకుడు అయితే, నువ్వు ఆరాధించే దేవుడి పైన బయట ఉచ్చ ఉచ్చాలు నీచాతి నీచంగా హేళనగా మాట్లాడుతున్నప్పుడు నీకు రోషం రావట్లేదంటే, నీకు పౌరుషం రావట్లేదంటే, నీకు ఆవేశం రావట్లేదంటే, నీకు బాధ కలగట్లేదంటే, నీకు చీమ గుట్టినట్టు కూడా ఉండట్లేదంటే, నీకు క్రీస్తుకు ఏమైనా సంబంధం ఉందా? నువ్వు కేవలం క్రీస్తుని అడ్డం పెట్టుకొని పేరు డబ్బును సంపాదించుకునే వాడిగా నిన్ను పరిగణించాల్సి వస్తుంది. అపొస్తలులైన పేతురును, అపొస్తలులైన పౌలు ఒక సిద్ధాంత విషయంలో, అన్యుల విషయంలో ఒక విభేదం వచ్చినప్పుడు పబ్లిక్ గానే పేతురును పౌలు చాలా ఘాటుగా మందలించాడు. పేతురును చాలా సరిచేసే ప్రయత్నం చేశాడు. పేతురు ఆ రోజు రోమా సైనికుల దగ్గరికి వెళ్ళి కేసు పెట్టలా, రోమా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కేసు పెట్టలా, సరి చేసుకున్నాడు. ఏరి ఇటువంటి పేతురులు ఈరోజు నీతిమంతులపై, యథార్థంగా నిజాయితీగా సేవ చేసే వారిపై ఎందుకు వస్తుంది నీకు ఆ కోపం? ఎక్కడి నుంచి వస్తుంది నీకు ఆవేశం? సరే, తెలియక అన్నారులే, అపార్థం చేసుకున్నారులే, దేవుడే చూసుకుంటారులే అని సాటి సేవకులను క్షమించొచ్చుగా, అర్థం చేసుకోవచ్చుగా. నీ కోసం ప్రాణం పెట్టినా నువ్వు ఆరాధిస్తున్న దేవుణ్ణే బయట అన్యులు లేదా కొంతమంది మతోన్మాదులు హీనాతి హీనంగా తిడుతున్నప్పుడు, హేళన చేస్తున్నప్పుడు, అగౌరవపరుస్తున్నప్పుడు, దుర్భాషలాడుతున్నప్పుడు వారి పైన కేసులు పెట్టని నీకు నిన్ను విమర్శిస్తున్నప్పుడు నిన్ను విమర్శించే వారిపై కేసులు పెట్టే నైతిక హక్కు నీకు లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ విషయంలో ఎవరైతే ఇలాంటి తొందరపాటు చర్యలకు, ఆవేశాలకు పోయి ఫీల్ అయిపోయి సాటి దైవజనులపై కేసులు పెట్టి ఉన్నారో దయచేసి ఈ విషయం మీరు మారు మనసు పొందాలిగా నేను ప్రభువు పేరిట మనవి చేస్తున్నాను. ఈ విషయంలో మీరు పునరాలోచించుకొని అటువంటి కేసుల్ని విత్డ్రా చేసుకుంటే ప్రభు మిమ్మల్ని క్షమిస్తాడు, లేదా దేవుని ఉగ్రత మీరు పాలు కావాల్సిందే. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, దేవుణ్ణి తిడితే పట్టించుకొని నువ్వు నిన్ను తిడితే పట్టించుకున్నావంటే నువ్వు దేవుడి కన్నా గొప్పవాడిగా నువ్వు భావిస్తున్నావు, దేవుడి కన్నా విలువైన వాడిగా నువ్వు భావిస్తున్నావు. కాబట్టే నువ్వు పౌరుషాన్ని చూపిస్తున్నావు. నీ పౌరుషాన్ని చూపించాల్సింది సాటి దైవజనుల పైన కాదు, నీ జత పని వారి పైన కాదు. ఆనాడు ఏలియా బయలు ప్రవక్తలను ఏ విధంగా అయితే ఎదుర్కొన్నాడో, క్రీస్తును తూలనాడే వారిపైన నీ పౌరుషాన్ని చూపించు. నువ్వు ఆరాధించే దేవుడికి ఉన్న శత్రువులపై రాని కోపము నీ జత పని వారిపై వస్తుందంటే నువ్వు దేవుడి కన్నా ఎక్కువగా ఊహించుకుంటున్నావు. నిన్ను నువ్వు దేవుడి కన్నా ఎక్కువగా భావిస్తున్నావు. అది నీకు ఏ మాత్రం క్షేమం కాదు. అది నీకు నీ కుటుంబానికి ఏ మాత్రం క్షేమం కాదని ప్రభు పేరట మనవి హెచ్చరిక చేస్తూ, ఇక నుంచైనా ఇటువంటి కక్ష సాధింపు చర్యలకు పాలు పడొద్దని, దిగొద్దని, అటువంటి సంప్రదాయాలను, అటువంటి చెడు సంప్రదాయాలని సంఘంలోకి తీసుకురావద్దని నేను ప్రభు పేరట ఒక సేవకుడిగా మనవి చేస్తున్నాను. God bless you.